Nikhil Bigg Boss season 8 winner. అది కూడా తెలుగు సీజన్‌కి. అయితే నిజానికి నిఖిల్ కన్నడలో కూడా మన తెలుగు సీరియల్స్‌లోకి రాకముందు కన్నడలో చాలా సినిమాలు నటించాడు, సీరియల్స్ నటించాడు. అయితే కన్నడం ఫీల్డ్‌కి తను చాలా సుపరిచితం. ఈ క్రమంలో కన్నడ మీడియా నిఖిల్-కావ్యని కలపడం కోసం ఒక మాస్టర్ ప్లానే వేసేసింది. అయితే కన్నడంలో ఒక మంచి సీరియల్ స్టార్ట్ అవ్వబోతుంది. ముఖ్యంగా మన తెలుగులో వదనమ్మ లాంటి ఒక సీరియల్ అన్నమాట అది. దానిలో మెయిన్ క్యారెక్టర్‌గా కావ్య నటించబోతుంది. అయితే అలాగా నటించే సీరియల్‌కి చీఫ్ గెస్ట్ ఎవరో కాదు, ఆ సీరియల్‌ని ఓపెనింగ్ చేయబోయేది ఎవరో కాదు, నిఖిల్ అన్నమాట. ఓపెనింగ్ అంటే ఏదో రిబ్బన్ కట్ చేయడం కాదు. ఆ సీరియల్‌లో నిఖిల్ దాదాపుగా ఒక 3-4 డేస్ నటించబోతున్నాడన్నమాట. అయితే అతను పాత రోజుల నుంచి కూడా నిఖిల్‌కి తన బెస్ట్ ఫ్రెండ్. ఆ సీరియల్ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ ఇద్దరు కూడా. సో, ఈ క్రమంలో నిఖిల్ అండ్ కావ్య ఇద్దరు కలిసి మళ్ళీ కెమెరా ముందుకొచ్చి నటించబోతున్నారు. ఎందుకనంటే కావ్యకి తెలియకుండానే ఆ ప్రాజెక్ట్ మీద ఓకే చేసేసింది. ఈవిడ మళ్ళీ తన మనసు మార్చుకుంటానంటే అవ్వదన్నమాట. సో, ఈ రకంగా మళ్ళీ కావ్య, నిఖిల్ కలిసి నటించబోతున్నారు.